హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే వంట పనులు అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే బీరకాయ అండ్ కొద్దిగా పెసరపప్పు వేసేస్తే ఇంకా పెసరపప్పు బీరకాయ అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ అయితే నేను ఇంకా బీరకాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసేసి కుక్కర్లో తాలింపు గింజలు, ఇంకా కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి అవి వేగిన తర్వాత ఇంకా బీరకాయ ముక్కలు, ఇంకా పప్పు ఇవన్నీ వేసాను. టమాటాలు కూడా వేసి కాసేపు అట్లా ఫ్రై చేసేసి తర్వాత దానికి సరిపడిన కారం, ఉప్పు వేసి కొన్ని వాటర్ వేసేస్తే ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఎందుకంటే లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేసాను. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా పెట్టేశాను. అండ్ ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం లేదండి. ఇంకా పిల్లలు అయితే బయట నుండి తెచ్చుకొని తినేస్తారనమాట. ఇంకా మా వారికి నాకైతే ఇంకా లెమన్ రైస్ ఏదో ఒక రైస్ అయితే చేసి పెట్టేసుకోవాలి. ఈ మధ్య అయితే టిఫిన్లు అయితే అస్సలు చేయట్లేదు కదండి. ఇంకా స్టార్ట్ చేయాలి నెక్స్ట్ వీక్లో అయితే.
అండి పిచ్చి దాని లెక్కన ఉన్నాను కదా నేనైతే. షాప్కి అయితే ఇంకా వెళ్ళలేదు. 10 అయింది. వర్షం పడుతుందండి బయట అయితే. అందుకే స్నానం చేయాలంటే చల్లగా ఉన్నాయి కదా వాటరు, కొంచెం వేడి నీళ్ళు పెట్టేసుకొని స్నానం అయితే చేస్తాను ఇప్పుడు. 10 అయిందండి టైము. యాక్చువల్గా అయితే ఈరోజు అసలు వెళ్ళకుండా ఉండాలనిపిస్తుంది, వర్షం పడుతుంది కదా అని. కానీ ఈరోజు ఒక బ్లౌజ్ అయితే చెప్పాను కదా, అర్జెంటుగా నేను 11:30 వరకే బ్లౌజ్ అయితే ఇవ్వాలి. ఇంకా అది కటింగ్ కూడా చేయలేదు నేను, లైనింగ్ ఆరేసేసాను అనమాట. ఇంకా దానికోసం అయితే ఇవ్వాలి, ఇవాళ వెళ్ళాలి. లేదంటే ఈరోజు హ్యాపీగా ఇంట్లోనే ఉండేదాన్ని. అంత వర్షం అయితే పడుతుంది. చూసారు కదా వర్షం పడుతుంది. నేను ఇప్పుడు ఒక మిస్టేక్ చేసిన, ఏంటిదో చూపిస్తాను చూడండి. అన్నం కొంచెమే ఉందని చెప్పేసి కొంచెం రైస్ పెట్టాను, హాఫ్ గ్లాసు. అది ఎట్లా అయిపోయిందో చూడండి, మొత్తం మాడిపోయింది. నేనేమో వీడియో ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉన్నాను, అది గ్యాస్ స్టవ్ పైన పెట్టిన విషయం మర్చిపోయాను. ఇంకంతా కూడా మాడిపోయింది. మీకు అది చూపిస్తాను చూడండి. యూట్యూబ్ పిచ్చి ఇట్లా ఉంటుంది అనమాట ఒక్కొక్కరి. దీని మీదనే మర్చిపోయాను. చూసారు, ఇదిగోండి ఇలా మాడిపోయింది మొత్తం. సైడ్లకి మీకు కనిపిస్తుంది కదా, అలా అయిపోయింది అన్నమాట. పొద్దున్నైతే నేను బీరకాయ కర్రీ చేసిన, బీరకాయ పప్పు. ఇంకా అంత పని అయిపోయిందండి, అన్ని పనులు అయిపోయినాయి. సింకుల గిన్నెలు కూడా కడిగేసిన, అంత పని అయిపోయింది. చెప్పాను కదా టైం అయితే 10 అయిపోయింది, 10:15 అవుతుంది. ఈ రోజు అయితే నేను షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నాను. వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. ఏం చాలా ఏమో వెళ్ళాలా వద్దా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ పైన నీళ్ళు పెట్టేసుకొని ఇంకా ఏంటో నిద్ర వచ్చినట్టు అవుతుంది, పడుకో బుద్ధి అవుతుంది కానీ వెళ్ళాలి. అసలు ఏం తినలేదు ఈరోజు అయితే, మార్నింగ్ నుండి టిఫిన్ చేయలేదు, ఓన్లీ కొంచెం టీ తాగాను అంతే. ఇప్పుడైతే ఇంకా ముందైతే లంచ్ బాక్స్ ఈరోజు మధ్యాహ్నం అక్కడే తినేయడం. వర్షం పడుతుంది, ఏదోలాగా నేను షాప్ దగ్గరికి చేరానంటే సరిపోయింది. ఇంకా నైట్ వరకే అక్కడే ఉండిపోతాను. చార్జర్ కూడా తీసుకున్నాను, ఆల్రెడీ ఒక చార్జర్ ఉంది కానీ అక్కడ అది ఎందుకు రావట్లేదు. ఇంకా సాయంత్రం వరకు అటే ఉంటాను. ముందైతే కొంచెం స్నానం చేసి కొంచెం తినేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతే, అంటే రెడీ అయిపోతే అయిపోతుంది. టైం అయితే అవుతుందన్నమాట. హాయ్ అండి, ఇదిగోండి నేనైతే ఇప్పుడు 7 అవుతుంది. నేనైతే ఇప్పుడే వచ్చాను ఇంటికి. ఈరోజు కొంచెం తొందరనే వచ్చిన. ఇల్లు అంతా చూడండి అసలు ఎట్లా చేసి పెట్టారో. అదిగోండి బ్యాగులు, చదువుకున్నట్టున్నది ఇప్పటిదాకా. ఆ బుక్స్ అన్ని సోఫా మీద, ఇద్దరు బ్యాగులు, ఇక లంచ్ బ్యాగులు కూడా తీయలేదు. ఇప్పుడు ఈ బాక్సులు కూడా నేను అన్నీ తీయాలి. కిచెన్ల పరిస్థితి అసలు మధ్యాహ్నం వీళ్ళు అన్నమే తిననట్టున్నారు. అరే పొద్దు నైట్ ఇది పప్పు ఉంది. ఇంకోండి అసలు అన్నమే తినలేదు. ఎందుకంటే బాక్సులు పొద్దున కడిగిపోయినా అవే ఉన్నాయి. అయితే లివర్లు తెమ్మని పంపించిన, కొన్ని లైనింగ్స్ ఉన్న లివర్లు తెమ్మని పంపించిన పిల్లల్ని. ఇంకా పప్పు ఇంత ఉంది కానీ అస్సలు తినట్లేదు వాళ్ళు. ఏంటో ఈ మధ్యలో అసలు తినట్లేదు. ఇక బయట కూడా చల్లగా ఉంది కదా, తినాలనిపిస్తలేదు ఏం పాప పిల్లలు. కానీ ఇంక ఈ సండే కూడా మేము ఏం నాన్ వెజ్ తెచ్చుకోలే కదా అని లివర్లు తెమ్మన్నా. నేను ఇప్పుడే డబ్బులు ఇచ్చి పంపించిన, పిల్లలు ఇద్దరు వెళ్ళారు. ఇదిగో లంచ్ బ్యాగ్లో కూడా అట్లనే ఉన్నాయి, అసలు తినలేదు, టిఫినే తినలేదు సరిగా. జస్ట్ అయితే అస్సలు తినడు, వాడికి నచ్చి తినే తింటాడు. వాటర్ బాటిల్ నీళ్ళు కూడా అక్కడే ఉన్నాయి. పిల్లలు ఏందో ఏమో. అయితే ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేయాలి. ఎన్ని బట్టలు ఉన్నాయంటే మీకు చూపిస్తా. ఇప్పుడు 7 అయింది కదా, అదిగోండి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇది నిండా, దీని నిండా ఉన్నాయి ఇప్పుడు బట్టలన్నీ. ఇప్పుడు 2 టైమ్స్ వేసేసేయాలి వాషింగ్ మిషన్లో. 2 టైమ్స్ సరిపోతాయో లేదో. ఇంకా ఇవన్నీ ఇంకా దీంట్లో కూడా ఉన్నాయి చూసారా, ఇన్ని బట్టలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ముందు వాషింగ్ మిషన్లో పెట్టేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇంక నేనైతే షాప్ దగ్గర నుండి 7కే వచ్చేసానండి. ఇంకా 7కి వచ్చేసి ఇంకా బట్టలైతే ఫస్ట్ వాషింగ్ మిషన్‌లో అయితే వేస్తున్నాను. ఇంకా పిల్లలైతే చదువుకుంటూ ఉన్నారు. నేనైతే ఇంకా షాప్‌లో చార్జర్ తీసుకెళ్ళాను కదా మార్నింగ్, అది మర్చిపోయి వచ్చాను. అలాగే కొన్ని లైనింగ్స్ కూడా మన షాప్‌లో లేని కలర్స్ ఇంకా బయట అయితే తెమ్మని చెప్పేసి అన్నాను. అలాగే ఇంకా ఈరోజైతే ఒక స్పెషల్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం కూడా పంపించారనమాట పిల్లలిద్దరిని. వాళ్ళు చదువుకుంటున్నారు పాపం, డిస్టర్బెన్స్ అయిపోయింది. ఇంకా ఏం చేద్దాం చెప్పండి. ఇంకా వాళ్ళ కోసం అనమాట. మధ్యాహ్నం అయితే నేను ఇంకా ఇంటికి రాలే కదా! వాళ్ళు స్కూల్ నుండి వచ్చిన తర్వాత అసలు అన్నమే తినలేదండి. ఇంకా అలానే చదువుకుంటూ ఉన్నారు. మరి ఫోన్ చూసారో తెలియదు కానీ నేను వచ్చేసరికి అయితే చదువుకుంటూ అయితే ఉన్నారనమాట. అన్నం ఎందుకు తినలేదు అంటే ఆ బీరకాయ పప్పు అట వాళ్ళకి నచ్చలేదంట. చెప్పాను కదండీ, వాళ్ళిద్దరూ ఒక్కొక్క రోజు తింటారు. ఒక్కొక్క రోజు ఏమో వాళ్ళకి నచ్చదు. ఇంకా తినరనమాట. అది కూడా నేను మధ్యాహ్నం వాళ్ళ కోసమే నేను నాకు లంచ్‌కి లేట్ అయినా మంచిదే కానీ పిల్లల టైంకి వచ్చేది అందుకే అనమాట. 3కి వచ్చేది నేను అందుకే. నేనుంటేనే వాళ్ళు తింటారు కానీ నేను లేకపోతే అస్సలు తినరు. ఇంకా వాళ్ళతోని పెద్ద తలనొప్పి అనమాట. మా వారేమో నన్ను తిడుతూ ఉంటారు. "నువ్వెందుకు అంత లేట్‌గా తినడానికి వెళ్తున్నావు? 2కి లేదా 1:30కి అట్లా వెళ్ళి తినేసి రావచ్చు కదా! వాళ్ళతోని నీకెందుకు" అని చెప్పేసి. ఇదే అనమాట దానికి కారణము. నేను వెళ్ళకపోతే అస్సలు తినరనమాట. నేను 2 డేస్ నుండి ఇంకా లేట్‌గా అంటే నైటే వస్తున్నాను కదా! మధ్యాహ్నం లంచ్ బాక్స్ తీసుకెళ్ళి ఇంకా రాకపోయేసరికి వాళ్ళు అసలు తిననే తినట్లేదనమాట. ఈరోజు కూడా అలానే చేశారు. ఇంకా మార్నింగ్ చేసిన బీరకాయ పప్పు అయితే అట్లనే ఉందండి. ఫుల్‌గా ఉంది. ఇంకా వాళ్ళైతే తిననన్నారని చెప్పేసి ఇంక ఇప్పుడైతే వేరే కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నేను నిన్న తొందరనే వచ్చాను. అంటే బుధవారం రోజు. ఎందుకంటే పిల్లలు నిన్న మాకు షాప్ దగ్గర అయితే పక్కనే మ్యారేజ్ ఉందనమాట. ఇంకా దానికి సంబంధించిన సెలబ్రేషన్స్ అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇంకా నేనేంటంటే ఇంకా సౌండ్స్ నాకు వినలేక నాకు అంటే హెడేక్ వస్తుందనమాట. బ్యాండ్ సౌండ్ అవి వింటే. ఇంక అందుకనే 7కి క్లోజ్ చేశాను. అది గాక మార్నింగ్ నుండి కూడా వర్షమేనండి. బుధవారం రోజు ఫుల్‌గా వర్షం అనమాట. మార్నింగ్ నేను షాప్‌కి వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ వర్షమే. ఇంకా అంబ్రెల్లా కూడా లేకుండే పిల్లలకి పంపించేసాననమాట. ఇంకా నేను కొంచెం లైట్‌గా తడుచుకుంటూనే వెళ్ళాను ఇంకా షాప్‌కైతే. ఇంక అందుకనే నైట్ తొందరనే క్లోజ్ చేసి అయితే వచ్చేసాననమాట 7కే. ఇంకా వచ్చిన తర్వాత బట్టలైతే వాషింగ్ మిషన్‌లో వేసి ఇంక నేనైతే వంటైతే రైస్ అయితే ఆల్రెడీ కడిగి పెట్టేసాను. అది అయిపోయేలోపు అయితే ఇంకా సింక్‌లో ఉన్న గిన్నెలన్నీ అయితే కడుగుతున్నాను. ఇంకా చిన్నోడు జష్ అయితే బయటికెళ్ళారని చెప్పాను కదా! ఇంకా వాళ్ళైతే వచ్చారనమాట. అయితే ఈరోజు స్పెషల్ కర్రీ ఏంటంటే లివర్ కర్రీ అనమాట. నాకు చాలా ఇష్టము లివర్ కర్రీ. మా వారికి చెప్తే మా వారేమో వద్దు వేడి అసలు తినొద్దు తినొద్దు అని తిడతా ఉంటారు. ఈరోజు మా వారికి చెప్పకుండా నేనే తెప్పించేశాను. ఇంకా తెప్పించి వండిన తర్వాత ఏం చేయలేరు గదా! ముందుగా తెమ్మని చెప్పాననుకోండి లివర్ తెస్తారు. కానీ ఎప్పుడో ఒకసారి తెస్తారనమాట. వద్దంటారనమాట. వేడి చేస్తది వద్దు. అసలే నీకు మిషన్ కుడతావు నువ్వు వేడి నీకు వేడుంటది నీకు ఇంకా ఎక్కువ మళ్ళీ ఎక్కువైపోతదని చెప్పేసి వద్దు అంటారనమాట. కానీ నాకేమో చాలా ఇష్టం అనమాట చికెన్ లివరు. ఇంకా పిల్లల్ని అయితే బయటకు పంపించైతే ఇప్పుడు తెప్పించాను నేనైతే. ఇంకా వాళ్ళు తెచ్చారు. లైనింగ్‌లు కూడా తీసుకొచ్చారు.
అయితే ఒక కలర్ లేదంట. అది లేదని చెప్పేసి అంటున్నారు. నేను అదే అంటున్నాను, లేకపోతే వేరే షాప్ కన్నా వెళ్ళి తేవచ్చు కదా అని చెప్పేసి. ఇంకా వర్షం పడుతుంది మమ్మీ ఇంకేడ తిరగమంటావు అని చెప్పేసి మా చిన్నోడు అంటున్నాడు అనమాట. ఇంకా అలా మొత్తానికైతే ఇంకా లివర్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇప్పుడు సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి ఆ తర్వాత ఇంకా లివర్ కర్రీ అయితే చేస్తాను. నేను ఎలా చేస్తాను ఏంటనేది మీకు చూపిస్తాను ప్రాసెస్ అయితే. అండ్ నేనైతే సింపుల్గానే చేస్తాను, పెద్దగా మసాలాలు అయితే ఎక్కువ యూజ్ చేయమండి. నాకు సాంబార్ కారం అందుకే అనమాట. సాంబార్ కారం వాడానంటే ఇంకా నేను ఎక్కువ మసాలాలు అయితే ఏం వాడను. సాంబార్ కారం లేకపోతేనే ఇంకేదైనా మసాలాలు వేస్తాను, కానీ అది ఉంటే అసలు ఏం మసాలాలు అవసరం లేదు. అందుకే నాకు మసాలాలు అంటే పెద్దగా ఇష్టం ఉండదు. అండ్ ఇప్పుడైతే ఇంకా లైనింగ్లు అయితే ఏం తెచ్చారనేది చూస్తున్నాను నేనైతే. అయితే ఒకటేమో కలర్ లేదని చెప్పేసి అంట మీటర్ మీటర్ ఇచ్చారు. నేను అన్నాను మనం ఏదైనా మిస్టేక్ చేస్తేనేమో, అంటే ఇప్పుడు నాకు మొన్న ఒకటి డ్యామేజ్ వచ్చింది, లైనింగ్ డ్యామేజ్ వచ్చింది, ఇది వద్దు ఇది ఇచ్చేసి వేరేది తీసుకురమ్మని చెప్పేసి పంపిస్తేనేమో కటింగ్లో పోతుందని చెప్పేసి ఇవ్వలేదంట. ఈరోజేమో ఇది కలరు ఎల్లో కలర్ది లేదని చెప్పేసి మీటర్ మీటర్ పీసులు కట్ చేసి అంటే ఇచ్చారు. నేనన్నాను ఇలాంటి ఎందుకు తెచ్చావు, మొన్న మనము ఇట్లా డ్యామేజ్ వచ్చిందంటే తీసుకోలేదు, ఇప్పుడు నువ్వెందుకు ఇలా తెచ్చావని పిల్లల మీద అరుస్తూ ఉన్నాను అనమాట. వేరే లేవు మమ్మీ ఇంకా కలర్ అదే ఉంది అని చెప్పేసి అన్నారు. ఇక ఏం చేద్దాం చెప్పండి, మనకు కూడా అర్జెంటే, ఈ వర్షంలో పిల్లలు ఏడ తిరుగుతారని ఇక నేను కూడా సైలెంట్ అయిపోయినా. కానీ కొంతమంది అలా ఉంటారండి, ఏంటో నాకు అస్సలు అలాంటి ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎవరైనా డ్యామేజ్ వచ్చింది అంటే ఆ పీస్ తీసేసి మళ్ళీ నేను వేరేది కట్ చేసి ఇస్తానమాట. అంటే వాళ్ళు డబ్బులు పెట్టారు ఎందుకు లాస్ అవ్వడము అని చెప్పేసి నా ఫీలింగ్ ఉంటుంది. కానీ కొంతమందికి ఏంటో అసలు అలా ఉండదు. నాకు అట్లానే అనిపించింది అనమాట, అంత ర్యాష్గా ఎందుకుంటారు అని చెప్పేసి. వాళ్ళది ఏంటి అంటే వాళ్ళు అంతకు ముందు నుండి కూడా షాప్ ఉంది కదా, మన షాప్ పెట్టినప్పటి నుండి వాళ్ళకి కొంచెం కుళ్ళనమాట. నేను అందుకే ఆ షాప్‌లో అసలు వద్దంటాను. కానీ అప్పుడప్పుడు అర్జెంట్‌గా ఉండి ఇంకా తీసుకురమ్మని చెప్పేసి అంటూ ఉంటాను. అందుకే నేను దగ్గరున్న షాప్‌కెళ్ళకుండా దూరం వెళ్తాననమాట. అంతకుముందు షాప్ పెట్టకముందు తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడు షాప్ పెట్టినప్పటి నుండి కొంచెం నిజంగా ఒకరు ఇప్పుడు ఎవరి ఎవరి బిజినెస్ వాళ్ళదే కదండీ. ఇప్పుడు బట్టల షాపులు ఉంటాయి. 10 ఉంటాయి వరుసగా. ఎవరి గిరాకీ వాళ్ళకొస్తా ఉంటది. ఇది గూడా అంతే. షాపులన్న తర్వాత ఉంటానే ఉంటాయి. ఇప్పుడు ఒకరు పెట్టారని చెప్పేసి ఇంకొకరు పెట్టకుండా ఉండరు కదా! కొంతమందికైతే అలా కుళ్ళైతే ఉంటదనమాట. నేను షాప్ పెట్టినప్పటి నుండి ఎవరికీ లేని బాధ వాళ్ళకైతే ఉందనమాట. వాళ్ళకేదో నష్టం వచ్చినట్టుగా ఫీల్ అయిపోతారు. కానీ అలా ఏముండదు. వాళ్ళదే ఇంకా మెయిన్ రోడ్డుకుంటది. నాదే గల్లీలో ఉంటది. గల్లీలో ఉన్న వాళ్ళ గురించి ఎందుకంటే వాళ్ళది మెయిన్ రోడ్డు, అన్ని రకాలుగా వాళ్ళకు సేల్ అవుతాయి. మనకసలు మనకేంటంటే మనది గల్లీలా. అది ఆలోచించరనమాట. కానీ వాళ్ళకంటే ఎక్కువ నాకు గిరాకొస్తుంది అని వాళ్ళ ఫీలింగ్ అనమాట. అంటే నిజానికి చెప్పాలంటే అదే ఆ నిజం అనమాట. వాళ్ళకసలు రెంట్ ఎలా ఎళ్తుందో అని నేను ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటాను. అట్లా ఉంటది. మనకి గల్లీలో అయినా గూడా మంచి బాగా నడుస్తదనమాట షాపయితే. ఇంకా ఎందుకో అందుకే వాళ్ళకలా ఫీలింగనమాట ఇంకా. అందులో మనది తక్కువ రెంటు, మనకి నడుస్తుంది కాబట్టి హ్యాపీ. వాళ్ళకదే కుళ్ళనమాట. కానీ కుళ్ళలా ఎందుకు పట్టుకోవడం చెప్పండి. ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరి కష్టాలు వాళ్ళవి.
ఎన్నో రకాల షాపులు ఉన్నాయి, ఎన్నో మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉంటారు కదా. ఇప్పుడు ఒకరు పెట్టారని చెప్పేసి ఇంకొకరు పెట్టకుండా ఏమి ఉండరు కదా. అది కాక వాళ్ళది మాకి చాలా దూరమే ఉంటుంది, కానీ ఎందుకో తెలియదు వాళ్ళకి అట్లా ఉంటుందన్నమాట. అందుకే రిటర్న్ తీసుకోమన్నా తీసుకోలేదు. నాకు అందుకే ఆ షాప్లో అస్సలు వద్దని చెప్పాను పిల్లల్ని, కానీ వాళ్ళు ఇంకా అప్పుడప్పుడు అక్కడ తెస్తూ ఉంటారు. ఇంకా అదంతా ఎందుకులేండి సోది. కానీ ఇదైతే ఇప్పుడు కర్రీ విషయానికి వచ్చేస్తే ఇంకా నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసి బండిలో ఇంకా నేను మసాలాలు వేయట్లేదు కదా, పొడి మసాలాలు ఉంటాయి కదా అవన్నీ దాల్చిన చెక్క, లవంగాలు 2, సారీ లవంగాలు ఒక 2-3, ఇలాచి ఒక 2, చెక్క చిన్న ముక్క అండ్ మిరియాలు ఒక 4-5 అట్లా వేసి ఆయిల్లో తర్వాత ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసి వేపుతూ ఉన్నాను అనమాట. ఇంక మా చిన్నోడు అంటున్నాడు, ఏ కర్రీ చేసినా ఇదే బండిలో చేస్తున్నావు ఏంటి మమ్మీ, నీకు అంత నచ్చిందా అని అంటున్నాడు. అవును నాకు ఇది నచ్చింది, చాలా రోజుల నుండి ఇది తీసుకుందాం అనుకొని తీసుకోలేకపోయాను. ఇంకా ఈసారి మళ్ళీ ఇంకొకటి కూడా తీసుకోవాలండి, ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఇలాంటి చిన్న చిన్న బండిలలో కర్రీస్ చేయడము. మా చిన్నోడు అదే అంటున్నాడు అనమాట నన్ను, ఎందుకు ఏది చేసినా దీంట్లోనే చేస్తున్నావు అని. నాకు ఏదైనా కొత్తగా తెచ్చారంటే దాంట్లోనే చేయాలన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. మరి మీకు ఇలాంటి ఇంట్రెస్ట్ ఉంటుందా లేదా కమెంట్ చేయండి, నాకైతే అట్లా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇప్పుడైతే కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసాను. మొన్న ఫ్రెష్గా దంచుకున్న అల్లం పేస్ట్ అనమాట, చాలా మంచి స్మెల్ వస్తుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకొని ఇంకా దీంట్లో అయితే పసుపు అయితే వేసుకోవాలి. అయితే నేను లివర్లు అయితే మొత్తం నీట్గా కడిగేసుకున్నాను. నీట్గా కడిగేసి కొన్ని గట్టిగా ఉండేటివి అవి ఏంటి అంటారు కదా, వాటిని అయితే నేను కట్ చేశాను అనమాట. మంచిగా సన్నగా కట్ చేసేసి ఇంక ఇప్పుడు రెడీగా పెట్టుకున్నాను. ఒక 4-5 సార్లు సాల్ట్ వేసి మంచిగా నీట్గా కడిగేసుకున్నాను. లివర్లు అయితే నీట్గా కడుక్కోవాలి, కడిగితేనే టేస్ట్ బాగుంటుంది, ప్లస్ మంచిది కూడా. ఇంకా చూసారు కదా ఎంత ఫ్రెష్గా తెల్లగా ఉన్నాయో, అట్లా నేనైతే కట్ చేసుకొని మంచిగా కడుక్కున్నాను అనమాట. కడిగిన తర్వాత ఇంక ఇప్పుడు పసుపు వేసాను కదా, ఇప్పుడైతే లివర్లు ఇవన్నీ కూడా వేసేసాను అనమాట. వేసేసి ఇప్పుడు కలుపుకోవాలి. అండ్ కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని కొంచెం స్లోగానే ఉడుకుతాయి. వీటిలో కొన్నేమో తొందరగా ఉడికిపోయేటివి ఉంటాయి, కొన్నేమో ఇదిగోండి గట్టిగా ఉన్నాయి చూడండి, అవేమో తొందరగా ఉడకవు అనమాట, కొంచెం టైం పట్టిద్ది. ఇంకా సిమ్లో పెట్టేసి అయితే మూత పెట్టేసి పక్కన నేనైతే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అవి చూసుకుంటూ అయితే ఇంకా టీవీలో మూవీ అయితే చూస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు కొంచెం స్పెషల్గా టమాటా కూడా వేసాను, కొంచెం గ్రేవీ టైప్లో రావాలి అని చెప్పేసి. మా వారికి ఫ్రైలు అయితే అస్సలు నచ్చవు. మా జష్ ఏమో టమాటా వెయ్యకు మమ్మీ, ఫ్రై లాగా చెయ్యి మమ్మీ అని అంటాడు. డాడీకి ఇష్టం ఉండదురా, డాడీకి ఇలాంటి సూప్లే ఇష్టము అని చెప్పేసి అన్నాను. అయితే నేను ఈ కర్రీ చేసుకుంటూనే మా వారికి ఫోన్ చేసి మాట్లాడాను అనమాట. మామూలుగా ఏ టైంకి వస్తారు ఏంటని అడుగుతుంటే ఇంకా అన్నాడు వర్షం పడుతుంది కదా, ఏమంటారు ఎగ్ బజ్జీ అట్లాంటివి ఏమైనా చేయొచ్చు కదా నేను వచ్చేసరికి అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. నేనన్నాను ఇప్పుడు నేనేం చేయలేను, ఇంకా లివర్లు అయితే తెప్పించి వండుతున్నాను అని చెప్పేసి అన్నాను. మా వారైతే షాక్ అయ్యారు, మామూలుగా లేదు కదా వద్దు అంటే విననే వినవు కదా అని చెప్పేసి ఇంకా అన్నారనమాట. సరేలే ఇంకా రేపన్న ఎప్పుడైనా చేసుకుందాంలే బజ్జీలు అయితే, ఈరోజు లివర్లు తెచ్చావు కదా ఇక అని చెప్పేసి మా వారు అన్నారనమాట. ఇక మొత్తానికైతే కర్రీ విషయానికి వస్తే అది కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసాను, కొంచెం మసాలా వేసి మంచిగా మగ్గించేసి తర్వాత కొంచెం వేస్తే మనకి బయట దొరికే మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా ఎవరెస్ట్ది, అది చికెన్ మసాలాను మటన్ మసాలా కొంచెం అది వేసేసాను. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే మేము ముగ్గురం తినేసాము. ఇంకా మా వారు వచ్చిన తర్వాత కూడా తినేసారు. ఇప్పుడు టైం వచ్చేసి 10 అయిపోయింది. ఇంకా నాకు టీ తాగాలనిపిస్తుంది అన్నాను. టీ వద్దులే ఈ టైంకి నైట్ అని చెప్పేసి మా వారైతే బ్రూ కలిపి నాకు కాఫీ అయితే ఇచ్చేసారనమాట. ఇంకా వీడియో తీయకు అంటుంటే నేనైతే వీడియో తీసుకుంటూ నవ్వుతున్నాను అనమాట. మా వారు చూసారా మా ఫేస్ ఎలా పెట్టేశారో, వద్దు అంటే తీస్తున్నావా అని చెప్పేసి ఫుల్ కామెడీ చేస్తారు. కానీ వీడియోస్ ముందు చేయమంటే మాత్రం చేయరనమాట. నేను ఉన్నప్పుడు మాత్రం ఫుల్ కామెడీ కామెడీ చేస్తూ ఉంటారు. ఇంకా అసలు ఎంత బాగుంటామో మేము అది ఇంకా చెప్పలేను, చూసే వాళ్ళకే తెలుస్తుంది. కానీ చాలా ఫ్రీగా ఉంటాం, ప్రతి విషయం షేర్ చేసుకుంటాము. ఇది అది అని కాదు, ఏ విషయమైనా షేర్ చేసుకుంటూ ఉంటాము, ప్రాబ్లమ్స్ అయినా ఏదైనా కూడా అలా షేర్ చేసుకుంటాం. కాబట్టి ఇప్పటికీ మా లైఫ్ చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చితే లైక్ చేసేయండి.